తునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. దేవాతి దేవుడు చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరు కూడా దేవుడు మనకిచ్చిన కృపను బట్టి సంతోషంగా, దేవా నిన్నే స్తుతింతును, నిన్నే సేవింతును, నీలాంటి భాగ్యాన్ని నాకు ఇవ్వయ్యా అని దేవుని అడిగినట్లయితే దేవుడు ఈరోజు మనల్ని ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు నీవు బలిగా మారావు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు బలిగా మారావు. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆనందింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆనందింతును.